కాకినాడ జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో జరిగిన ఇరవై ఒక్క ఇంటి దొంగతనాలు, నేరాల కేసులకు సంబంధించి సుమారు ఎనభై నాలుగు లక్షలు విలువ చేసే పన్నెండు వందల గ్రాముల బంగారం, పది లక్షలు విలువ చేసే పదకొండు కిలోల వెండి, ఒక మోటార్ సైకిల్ మొత్తం కోటికి పైబడి చోరీ సొత్తు స్వాధీనం చేసుకుని నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ విక్రాంత్ పాటిల్ వివరాలు వెల్లడించారు. Sarpavaram inspector Peddirasu, C P S inspector Krishna, C C S S I Vinay Pratap వారి సిబ్బంది ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నేరాలను ఛేదించి ఈ దొంగతనాలకు పాల్పడిన టేకుమూడి శ్రీకాంత్, వల్లి లక్ష్మణ్ కుమార్ అనే పాత ముద్దాయిలను అరెస్టులు చేశారని తెలిపారు. కాకినాడ పట్టణం ఇంద్రపాలెం, తిమ్మాపురం, సామర్లకోట, పెద్దాపురంలలో ఇంటి బయట తాళాలు వేసిన ఇళ్లను గుర్తించడానికి పగటిపూట తిరుగుతూ రాత్రి సమయంలో సదరు ఇళ్లలోకి దూకి తలుపులు తాళాలు బద్దలు కొట్టి దొంగతనాలకు పాల్పడుతున్నారని తెలిపారు. దొంగిలించిన సొత్తును గుర్తు తెలియని వ్యక్తులకు విక్రయించి ఆ సొమ్ములతో జల్సాలు చేసేవారని అన్నారు. ప్రధాన ముద్దాయిలను సర్పవరం గ్రామ శివారు భావనారాయణ స్వామి గుడి సమీపంలో ఉన్నారని రాబడిన సమాచారం మేరకు సోమవారం గుర్తించి అరెస్ట్ చేసి వారి నుంచి దొంగిలించిన సొత్తును స్వాధీనం చేసుకుని ముద్దాయిలను రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. వీరిని పట్టుకొని రికవరీ చేయడంలో ప్రత్యేక కృషి చేసిన additional S P N J V Bhaskar Rao, Kakinada S D P O రఘువీర్ Vishnu, S P D S P C H Sriramakoteswararao, Sarpavaram inspector B Peddirasu, crime inspector V Krishna, Sarpavaram sub inspector K Ramakrishnamurthy, crime sub inspector Vinay ప్రతాప్లను సర్పవరం సిబ్బంది A S I Balaram, head constable Sattibabu, Raju, Ganesh, పీసీలు వెంకటరత్నం, crime సిబ్బంది గోవిందరావు, ధనరాజు, సత్యమూర్తి, చిన్న, వర్మ, మౌలి, నాయుడు, I T core P C స్వామీలను SP Vikrant Patil ప్రత్యేకంగా అభినందించారు.
సత్యమా అంతే. B S N Raju, Mahesh,
అయిపోయినండి. ఇటు వచ్చాను, ఇటు వచ్చాయి, ఇటు వచ్చాను, ఇటు వచ్చాయి.
Dhanraj,
ధనరాజు ఇలా వచ్చి, Satyamurthy ఇటు వచ్చి,
Chinnavarma, Chinna Mouli, Naidu, Chandra Prasad, Ramakrishna,
ఇలా వచ్చాయి, టచ్ Naidu Prasad.
Durga Prasad.
ప్రతి ఒక్కరిలో ఉంది. ఎస్పీ గారు వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాన్ని మరింత ముమ్మరం చేశారు. ఒకసారి ఎస్పీ గారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, గత కొన్ని నెలలుగా నెలల్లో ఆ, కాకినాడ టౌన్లో పర్టిక్యులర్లీ నైట్ టైం కొన్ని దొంగతనాలు రిపోర్ట్ అయినాయి. ఆ, ఒకటి రెండు కేసులో ఆ, More than thirty lakhs property పోయే కేసులు కూడా నమోదైనాయి. ఈ నేపథ్యంలో ఆ, మనం ఒక స్పెషల్ టీమ్ని కాన్స్టిట్యూట్ చేశాము. సిసిఎస్, లోకల్ పోలీసు, మన IT core, వీళ్ళందరినీ కలిపి ఒక special team, we constituted a special team. So ఈ టీమ్ కంటిన్యూస్లీ ఇన్వెస్టిగేషన్ చేస్తూ వెళ్ళి ఆ, ఇద్దరు ఆ, దొంగల్ని పట్టుకున్నారు. సీసీటీవీ అనాలిసిస్ బేస్ చేసుకొని ఆ, ఇద్దరు దొంగల్ని పట్టుకున్నారు. ఒకటి ఒకడు పాత నేరస్తుడు, ఇంకొకడు ఇప్పుడు దాకా ఆ, ఒకసారి కూడా అరెస్ట్ కాలేదు. సో ఆ ఇద్దరిని, టేకుముడి శ్రీకాంత్, వల్లి లక్ష్మణ్ కుమార్, ఇద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళని ఇంటరోగేట్ చేస్తే ఆ, వాళ్ళు కొన్ని ఆ, సంవత్సరం నుంచి, అంటే ఒక టూ ఇయర్స్ నుంచి ఇదే పనులు ఉన్నట్టు ఒప్పుకున్నారు. అదే భాగంగా వాళ్ళ దగ్గర నుంచి కొంచెం ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు కొంతమంది మధ్యవర్తి ద్వారా ఆ, దొంగిలించిన ప్రాపర్టీ ఏముందో ఆ, వేరే చోట ఆ, ఆ, విక్రయిస్తే ఆ మధ్యవర్తిని కూడా అరెస్ట్ చేసి వాళ్ళ ద్వారా ఇంకా కొంత ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. సో టోటల్ ఈ ఇద్దరు కలిసి లాస్ట్ ఒక ఆల్మోస్ట్ వన్ ఇయర్లో దాదాపు ఇరవై ఒక్క నేరం ఆ, నేరాలు ఆ, చేసినట్టు ఆ, ఒప్పుకున్నారు. సో ఆ- ఆ దగ్గర నుంచి ఆల్మోస్ట్ తొంభై నాలుగు లక్షల ఆ, డెబ్బై వేలు property worth gold, silver seize చేయడం జరిగింది. సో ఈ ఇరవై ఒక్క కేసులో almost one point four four crores worth property loss అయితే మన దాంట్లో ninety four lakhs seventy thousand worth property seize చేయగలిగాము. So I would like to congratulate all our special team members under the supervision of Additional S P and S D P O Kakinada, మన సర్పవరం సిఐ గారు, క్రైమ్ సిఐ గారు, C C S staff, I T core team, వీళ్ళందరూ కలిసి ఆ, పనిచేసిన వల్ల ఆ, ఈ ఈ బ్రేక్ త్రూ జరిగింది. సో ఇదే సందర్భంలో నేను ఆ, ప్రజలందరికీ ఆ, ఆ, విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, బయటికి ఎక్కడైనా వెళ్తున్నప్పుడు మన దగ్గర లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనే సిస్టమ్ ఉంది. సో మీరు బయటికి వెళ్తున్నారని మాకు ఆ, చెప్తే our team will come and install cameras in in your houses. So ఎవరైనా దొంగలించడానికి ట్రై చేస్తే అడ్వాన్స్గా పోలీసులకి ఆటోమేటిక్ ఇంటిమేషన్ వెళ్ళిపోతుంది. సో ఆ, దాని ద్వారా మనం దొంగల్ని పట్టుకోగలుగుతాము. అదొకటి we are requesting. Otherwise, we have revamped the night beats. So నైట్లో పోలీస్ ప్రెజెన్స్ పెంచాము. So once again I would like to concern congratulate all our team members.
ఆ, ఈ ఈ ప్రాపర్టీ సంబంధించింది ఇది మాత్రమే. ఆ, త- తర్వాత ఇదే సందర్భంలో సో మాకు ఇప్పుడు ఆ, గణేష్ చతుర్థి నేపథ్యంలో ఏడో రోజు, తొమ్మిదో రోజు మాకు ఆల్మోస్ట్ దాదాపు నైంటీ పర్సెంట్ ఇమర్జెన్స్ ఆ రోజే ఉంటాయి కాబట్టి ఆ, ప్రజలందరూ ఆ, ఆ, తర్వాత ఆర్గనైజర్స్ అందరూ ఆ, పోలీస్ డిపార్ట్మెంట్తో, రెవెన్యూ డిపార్ట్మెంట్తో సహకరించాలని కోరుతున్నాము. పర్టిక్యులర్లీ ఈ సంవత్సరం వరదలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అన్ని క్యానల్, అన్ని ట్యాంక్స్ ఆ, అన్ని చోట్ల ఓవర్ఫ్లో అవుతున్నాయి. సో ఎవరైనా కొంచెం ఆ, అదు ఆ, తప్పిన ప్రమాదంలో ఉండే పరిస్థితి ఉంటుంది. సో ఆర్గనైజర్స్ అందరికీ, పర్టిక్యులర్లీ ఈ యంగ్ ఏజ్ గ్రూప్ యూత్ ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ we are requesting, so చాలా జాగ్రత్తగా ఉండాలి. సో పోలీసులు అప్పటికప్పుడు ఇమర్షన్ పాయింట్స్లో we will be continuously guiding them. So పోలీసులు ఎలా గైడ్ చేస్తారో అలా వెళ్తూ ఇమర్షన్లో పాల్గొంటే మాకు ఏది ప్రమాదం లేకుండా ఆ ఇమర్షన్ కూడా మనం సక్సెస్ఫుల్గా చేస్తామని ఈ సందర్భంలో మీ ద్వారా ఆ, ప్రజలకి, ఆర్గనైజర్స్కి కోరుతున్నాము.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. పిఠాపురం నియోజకవర్గం ముంపు గ్రామాలలో పర్యటించిన మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ. పునరావాస కేంద్రాల ద్వారా అందరికీ భోజన సదుపాయం, పంట నష్టంపై సర్వే చేయించి నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటామని వెల్లడి. జాతీయ స్థాయిలో నీట్, జేఈఈ పోటీ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులకు ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో అక్టోబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు అంతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ప్రతిభా పరీక్ష. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నూరు శాతం స్కాలర్షిప్ ఇవ్వడంతో పాటు ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ను సంప్రదించే అవకాశాన్ని కల్పిస్తున్నామన్న సంస్థ ప్రతినిధులు. కాకినాడ జిల్లాలో జరిగిన ఇరవై ఒక్క ఇంటి దొంగతనాలకు సంబంధించి ముద్దాయిలను అరెస్ట్ చేసిన పోలీసులు. సుమారు ఎనభై నాలుగు లక్షల విలువ చేసే బంగారం, పది లక్షలు విలువ చేసే వెండి, ఒక మోటార్ సైకిల్ సహా మొత్తం కోటికి పైబడి చోరీ సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.